అలానే ఇక్కడ కూడా చూశారు కదా మరి,
అప్పుడే పెట్టేర్లే.
అంతే కదా. ఏమన్నా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు నాలుగు బొల్లనా, రెండు నాలుగు నాలుగే ఉండే.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది చెప్తుంది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు మంచి గోధుమ పూల వరుసలో కూడా. గిన్నెలు బాబోతున్నాయి సేద్యానికి.
గెలాలు మేలు పోతావన్నా సేద్యం పని.
ఎక్కడి నుంచి వచ్చారు?
మసీద్పురం, మసీద్పురం.
మసీదుపురం వాసేసులో, మన Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నరసింహలో.
మీ నెంబర్ చెప్పండి.
ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది సున్నా ఐదు తొమ్మిది రెండు సున్నా.
ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది సున్నా ఐదు తొమ్మిది లాస్ట్ రెండు సున్నా రా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు. అలానే మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇంకా ఫోటో బాగా తీసుకున్నా.
తీద్దామన్నా. Medium సైజులో ఉన్నటువంటి దూడలు. ఎంతండి రేట్నా?
ఒకటి పదనా
ఒకటి పది. మరి ఫిక్స్ రేట్ అయితే ఒకటి పైననే. నేను మాట్లాడుకోవచ్చు అటు ఇటు, రెండు వేలు అటు ఇటు ఒకటికి.
మాట్లాడుకోవచ్చు. రెండు వేలు అటు ఇటు మాట్లాడుకోవచ్చు. ఓకే.
రైట్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.